పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒక రీతిన వెళ్తుంటే ఎమ్మెల్యేలు మరో రీతిన వెళ్తున్నారు అనిపిస్తోంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అంటే మొదటి నుంచి క్రమశిక్షణ గల పార్టీ, మొత్తంగా నాయకులు లేకపోతే కార్యకర్తలు చాలా క్రమశిక్షణగా ఉంటారని పేరుంది. అయితే ప్రస్తుతం కూటమిలో కీలకంగా వ్యవహరిస్తున్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే చేస్తున్న తీరు ముఖ్యమంత్రి గారికి తలనొప్పులు తెచ్చిపెడుతుంది. ఇటీవల తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుతో చాలా రోజుల పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కృష్ణా జిల్లా నేతలు కానీ, అలాగే అధిష్టానం పెద్దలు కానీ తలనొప్పులు అయితే ఎదుర్కొన్నారు. సో ఆ వివాదం ఇంకా కొలిక్కి రాలేదు. కొలికపూడి శ్రీనివాస్ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు, కేవలం మందలింపులు లేకపోతే నోటీసులతో సరిపెట్టేశారు. సో ఇప్పుడు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే ధూళిపాళ్ళ వెంకటేశ్వర ప్రసాద్ చేస్తున్న వ్యాఖ్యలు కానీ, ఆయన వైఖరి కానీ ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధిష్టానం పెద్దలకు, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి తలనొప్పి తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా అనంతపురం అర్బన్లో ప్రభాకర్ చౌదరి గారు లాంటి సీనియర్ నాయకుడిని కాదని కొత్తగా వచ్చిన వెంకటేశ్వర ప్రసాద్ గారికి అయితే టికెట్ ఇచ్చారు. ఇది అప్పట్లో సంచలనమైంది. ప్రభాకర్ చౌదరి గారు కూడా కొన్ని రోజుల పాటు పార్టీ మీద అలిగిన సందర్భం ఉంది. అయితే దాని తర్వాత కూటమి విజయ డంకాలో మంచి మెజారిటీతో అయితే ఈయన గెలవడం అయితే జరిగింది వెంకటేశ్వర ప్రసాద్ గారు. కానీ మొదటి నుంచి వివాదాస్పదమే, అందరినీ కలుపుకు వెళ్ళడంలో కానీ లేకపోతే ఇతరత్ర వ్యవహారాల్లో కానీ, ఇప్పుడు తాజాగా ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ మీద వ్యాఖ్యలు కానీ వెంకటేశ్వర ప్రసాద్ కావాలని కొని తెచ్చుకుంటున్న కష్టాలే ఇవి. సో మొదటిసారి ఎమ్మెల్యే అయిన వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ తెలుగుదేశం పార్టీ లాంటి కీలకమైన పార్టీలో ఉంటే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం తగదు. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు తీసుకునే చర్యలు ఎలా ఉంటాయన్నది చాలా కీలకం. ఎందుకంటే పాత చంద్రబాబు నాయుడు గారి అదే ఆదేశాలు జారీ చేస్తున్నాం, కఠిన చర్యలు తీసుకుంటాం, ఆగ్రహం వ్యక్తం చేస్తాం అని పత్రికా భాషలో ఎమ్మెల్యేల మీద చించుకుంటే లేకపోతే పత్రికల్లో వార్తలు వస్తే ఇప్పుడు సర్దుబాటు చేసుకునే జనం కాదు వీళ్ళు. సో ఇప్పుడు జన్జీ వచ్చింది, ఇప్పుడు సోషల్ మీడియాలో ఏం చిన్న విషయం జరిగినా సోషల్ మీడియాలో వెంటనే బయటకు వచ్చే పరిస్థితి. సో చంద్రబాబు గారు మళ్ళీ ఇదే రాజకీయాలు, ఇదే పత్రికా భాషను మాట్లాడి మేము చర్యలు తీసుకుంటాం, చాలా ఆగ్రహంగా ఉన్నాను నేను, ఎలా అయితే గట్టిగా కఠిన చర్యలు ఉంటాయి నీ మీద అని చెప్పడం అక్కడతో సరిపెట్టడం అయితే ప్రజలు హర్షించరేమో అని నాకు అనిపిస్తోంది. సో గతంలో అవన్నీ సాగేవి కానీ కోపం వ్యక్తం చేశారు సీఎం గారు అంటే ప్రజలు ఆహా కోపం వ్యక్తం చేశారు సీఎం గారు అని ఊరుకునేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు పరిస్థితులు వేరు. ఖచ్చితంగా ఒక చర్యలు ఉంటే, ఎమ్మెల్యేల మీద చర్యలు ఉంటే కానీ ఈ పరిస్థితి ఆగదు. అలాగే ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమారు, అలాగే గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీరు, అలాగే గతంలోకి వెళ్తే తెలుగుదేశం పార్టీ కాదు కానీ బీజేపీలో ఆదినారాయణ రెడ్డి గారి పరిస్థితి మీద కూడా చాలా ఆరోపణలు వచ్చినాయి. వీళ్ళ మీద ఏదో ఎవరో ఒకరి మీద ఒక కఠిన చర్యలకు శ్రీకారం చుట్టకపోతే ఇవి ఇంకా మరింత ప్రభుత్వం యొక్క ప్రతిష్టను మసకబార్చే అవకాశం ఉంది. దీని మీద ఖచ్చితంగా చంద్రబాబు గారు కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.